డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం, యువతరాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో ప్రజా సంఘాల నాయకులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నెల్లూరు గాంధీబొమ్మ వద్ద డ్రగ్స్ నిర్మూలనపై ప్రజల నుంచి సంతకాల సేకరణ చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు. పోలీసులు కేసులు పెట్టినా, అరెస్టులు చేసినా డ్రగ్స్ అక్రమ రవాణా ఆగడం లేదన్నారు. దీని కారణంగా యువత భవిష్యత్తు అంధకారమైపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి డ్రగ్స్ అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నరసింహ, డీవైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శి రమణ, శివకుమారి, మస్తాన్బీ తదితరులు పాల్గొన్నారు.
అతి వేగం ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. పాటించండి. సురక్ష ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ద్విచక్ర వాహనదారులు విధిగా అతి వేగం ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. సురక్షితముగా మీరు మీ గమ్యాన్ని. వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. ద్విచక్ర వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. సురక్షితముగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి. కారులో ప్రయాణించేవారు తప్పనిసరిగా సీటు బెల్ట్లను పాటించండి. సురక్షితముగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి. కారులో ప్రయాణించేవారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి. వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. కారులో ప్రయాణించేవారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. వాహనదారులకు నెల్లూరు ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. సురక్షితముగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి. వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలి. కారులో ప్రయాణించేవారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. పాటించండి. సురక్షితముగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి. వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. కారులో ప్రయాణించేవారు తప్పనిసరిగా సురక్షితముగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి. మీరు మీ గమ్యాన్ని చేరుకోండి. ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ అతి వేగం ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. సురక్షితముగా మీరు మీ గమ్యాన్ని
నా పేరు రమణ, డివైఎఫ్ఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్ నందు డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం నెల్లూరు జిల్లాలో గంజాయి డ్రగ్స్ అనేది ఈరోజు ప్రతి అంగట్లో చిన్న షాపులో తిరిగేటువంటి పదార్థంగా మారిపోయింది. ఒకవైపు పోలీస్ అధికారులు, యంత్రాంగం దీని మీద పెద్ద చర్యలే తీసుకుంటున్నా కానీ రోజుకొక ఏరియాలో మళ్ళా గంజాయి వ్యాపారస్తులు, గంజాయి తాగేవాళ్ళు పట్టుబడతా ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, అట్లాగే రాజకీయ నాయకులు కావచ్చు, ఈరోజు అమ్మే వాళ్ళందరి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఈరోజు రోడ్ల మీద నడిపిస్తున్నారు, నడిపించడం వల్ల కొంత మేలే జరుగుతుంది, కానీ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? ఈ జిల్లాలో ఉన్నటువంటి యువకులందరూ కూడా అవగాహన సదస్సులు జరిపే విధంగా కూడా పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. ఒకవైపు వెంకటేశ్వరం నుంచి వేదాయపాలెం వరకు రైల్వే ట్రాక్ దగ్గర ఈరోజు నిత్యం వ్యాపారం జరుగుతూ ఉంది, సాయంత్రం 7 గంటల నుంచి 10 గంటలు 11 గంటల వరకు. దీని మీద కూడా మేము రైల్వే అధికారులు కలిసాం, కానీ ఎటువంటి చర్యలు లేవు. తక్షణమే ఈ రైల్వే ట్రాక్ వెంబడి జరిగేటువంటి వ్యాపారాన్ని అరికట్టాలి. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి డ్రగ్స్, గంజాయి అమ్మేటువంటి వ్యాపారస్తుల్ని, అదేవిధంగా వాడేటువంటి యువకుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో జిల్లాలో మరిన్ని మర్డర్లు జరిగేదానికి, మరిన్ని హత్యలు జరిగేదానికి అవకాశం ఉంది. తక్షణమే యువకులందరూ కూడా, ఇంకో మాట, ఈ జిల్లాలో ఉన్నటువంటి యువకులు నాశనం అవుతున్నారంటే దానికి ప్రధానమైన కారణం తల్లిదండ్రులు. ఈరోజు తల్లిదండ్రులు చదివేయటం వరకు వాళ్ళు బాధ్యత అనుకుంటున్నారు. చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రులు వాళ్ళకి ప్రోత్సాహంగా ఉండాలి. లేదు ఉద్యోగం రాలేదు, వాళ్ళకి వ్యాపారాలు పెట్టేటట్టు వాళ్ళు ఏదో ఒక విధంగా ప్రయోజకులు చేసే విధంగా ఈరోజు తల్లిదండ్రులు తీసుకోవాలి బాధ్యత. లేని పక్షంలో ఈరోజు ఈజీ మనీ కోసం తల్లిదండ్రులనే కాదు, ప్రజల్లో వల్ల కూడా ఈరోజు ఈజీ మనీ కోసం ఆత్మహత్యలు, హత్యలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు డ్రగ్స్, గంజాయి తీసుకొస్తా ఉంది. తక్షణమే ఈ జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించాలి. డ్రగ్స్, గంజాయి అంతమయ్యేంత వరకు కూడా ప్రతి తల్లిదండ్రి, ప్రతి యువకుడు, ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి అధికారి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం, నేటి రేపటి యువతరాన్ని కాపాడుకుందాం అనేటువంటి నినాదంతో ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్లో సంతకాల సేకరణ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే నవంబర్ 28 గంజాయి అమ్మకాలకు వ్యతిరేకంగా నిలబడ్డాడో పెంచలయ్య గారిని గంజాయి మూక హత్య చేయడం జరిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గంజాయి అమ్మకాల్లో కానీ గంజాయిని పట్టుకోవడంలో కానీ పోలీసులు తమ వంతు ఎంతో కొంత ప్రయత్నం చేస్తున్నారు. కానీ యథావిధిగానే అమ్మకాలు జరుగుతున్నాయి. గంజాయి సేవించే వాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ప్రజా సంఘాలుగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని జిల్లాల్లో ఈ గంజాయిని పంట పండిస్తున్నారు. అటువంటి వాటిని గుర్తించి ఈ గంజాయిని పండించకుండా వారికి ప్రత్యామ్నాయ ఆదాయ వనరుగా ప్రభుత్వాలు చూపించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా డ్రగ్స్ గంజాయి సేవించేటువంటి వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ గంజాయి, డ్రగ్స్, మద్యం, మత్తు పదార్థాలు అమ్మేవారిని కూడా కఠినంగా శిక్షించి వాళ్ళకి ప్రత్యామ్నాయ ఆదాయ వనరులు చూపించాలనేటువంటిది ప్రజా సంఘాలుగా మేము కోరుతున్నాం. ఈరోజు పోలీసులు అరెస్టులు చేస్తున్నారు, శిక్షలు వేస్తున్నారు, అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, తాగే వాళ్ళు తాగుతున్నారు, యథావిధిగా జరుగుతుంది. రేపు 13వ తేదీ నుంచి కూడా పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ సంక్రాంతి సందర్భంగా బిడ్డలు, చదువుకునేటువంటి బిడ్డలు, ఉద్యోగస్తులు ఇళ్లకు వస్తారు. కుటుంబాలు ఒక సంతోషకరమైన వాతావరణంలో జరగాలంటే ఈ గంజాయి డ్రగ్స్ అందుబాటులో లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం వెంటనే దాని మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మద్యం, ఈరోజు మద్యం షాపుల దగ్గర తాగేటువంటి వాళ్ళని 10 దాటితే పోలీసులు తరిమి కొడుతున్నారు. దీన్ని మేము మహిళా సంఘంగా స్వాగతిస్తున్నాము. అయితే బార్ల దగ్గర 12 గంటల దాకా కూడా వాళ్ళకి లైసెన్సులు ఇచ్చారు అమ్మడానికి. మరి నువ్వు 12 గంటల దాకా మద్యం సేవించే షాపులు పెట్టినప్పుడు తాగేవాడు రాకుండా ఎక్కడికి పోతాడు? కాబట్టి ఈ మద్యం షాపుల యొక్క సమయాన్ని కూడా 9 లోపు, 9 తర్వాత అమ్మకాలు తగ్గించాలి. అదేవిధంగా ఈరోజు బెల్ట్ షాపులు ప్రతి ఇళ్ల మధ్య చూస్తే మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు ఉన్నాయి, కానీ మద్యం దొరకని ప్రాంతాలు లేదు. ఇవన్నీ కూడా ఈ పండుగ వాతావరణంలో అమ్మకాలను అరికట్టే విధంగా వెంటనే పోలీసు యంత్రాంగం కానీ ప్రభుత్వ అధికారులు కానీ చేపట్టాలనేటువంటిది మేము ప్రజా సంఘాలు డ్రగ్స్ వ్యతిరేక పోరాట కమిటీగా మేము విన్నవించుకుంటున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.